తెలంగాణ బార్ కౌన్సిల్లో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, ఏకపక్ష పోకడలపై న్యాయవాదుల ఆవేదనను ప్రస్తావించాం. సంక్షేమం పేరిట కోట్ల రూపాయల వెల్ఫేర్ ఫండ్ వసూలు చేస్తున్న లెక్కలు వెల్లడించకపోవడం, పారదర్శక ఆడిట్ లేకపోవడం, ప్రశ్నించిన వారికి నోటీసులతో భయాందోళనకు సృష్టించడం వంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. డబ్బులు ఉన్నవారికే పదవులు దక్కుతున్నాయన్న విమర్శల నడుమ ఈ నెల ముప్పైన జరిగే ఎన్నికల ఉత్కంఠంగా మారాయి. ఈ దుస్థితికి కారణాలు ఏమిటి, పరిష్కారం ఏంటి? ఫేస్ టు ఫేస్ లో ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ మాజీ నేత తీగల జీవన్ గౌడ్ సంచలన నిజాలు వెల్లడించారు.
ఈ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో న్యాయవాదుల సంక్షేమం కోసం వారు ఎలాంటి ప్రణాళికలు తీసుకొని వచ్చారో.
ఈ నెల ముప్పైన bar council of Telangana election జరగనున్నాయి. ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ రెండు సంవత్సరాల మాత్రం ఎలక్షన్ నిర్వహించాలి, కానీ ఈసారి ఏడు సంవత్సరాల తర్వాత నిర్వహిస్తున్నారు. ఏడు సంవత్సరాలు కూడా సుప్రీంకోర్టు మొట్టకాయలు వేస్తే మాత్రమే ఈ ఎలక్షన్ నిర్వహిస్తున్నారు. ఈ బా ఇదే విధంగా బైలా కూడా ఇది పాటించట్లేదని చాలా అభియోగం ఉన్నది. వీటి గురించి చెప్పేందుకు చెప్పేందుకు federation of of bar association రాష్ట్ర మాజీ ప్రెసిడెంట్ ప్లస్ వరంగల్ ఉమ్మడి జిల్లా అసోసియేషన్ కార్యదర్శి ప్లస్ వరంగల్ జిల్లా మాజీ అధ్యక్షుడు తీగల జీవన్ గౌడ్ ఉన్నారు. అతను మనతోని అసలు బార్ అసోసియేషన్లో జరుగుతున్న, బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ జరుగుతున్న వివరాల గురించి తెలియజేస్తారు.
నమస్తే. ఈ నెల ముప్పయో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్కు జరగనున్నటువంటి ఎన్నికల్లో న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా తమ తమ అభ్యర్థుల ప్రచారాల్లో మునిగి ఉన్నటువంటి ఈ సందర్భంలో ఒక చట్టబద్ధమైనటువంటి వేదికైన బార్ కౌన్సిల్కు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా బార్ అసోసియేషన్కు బార్ కౌన్సిల్కు ఉన్నటువంటి తేడా ఏమిటి? బార్ అసోసియేషన్ అనేది ఒక కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులుగా ఉన్నటువంటి సమూహం తమ రోజువారీ కార్యకలాపాల నిమిత్తం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక అసోసియేషన్ మాత్రమే బార్ అసోసియేషన్ అనేది. బార్ కౌన్సిల్ అనేది మొత్తం వృత్తికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్త వృత్తికి సంబంధించినటువంటి పరిరక్షణ, విధి విధానాల ఏర్పాటు, వాళ్ళ సంక్షేమాన్ని, న్యాయవాదుల సంక్షేమ విషయాలు, అట్లాగే న్యాయవాదులు సంక్షేమ వ్యవహారం, వీటన్నిటి పట్లలో చట్టబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి న్యాయవాదులు వృత్తి ధర్మానికి విరుద్ధంగా ఏమైనా కార్యకలాపాలు చేసినా క్రమశిక్షణ చర్యలు తీసుకునేటువంటి అధికారం కూడా బార్ కౌన్సిల్కు ఉంటుంది. అంటే బార్ కౌన్సిల్ అనేది రాష్ట్ర స్థాయిలో ఒక అత్యున్నతమైనటువంటి వేదిక. న్యాయవాదుల వృత్తికి సంబంధించిన పరిరక్షణ కోసము, వారి పరిరక్షణ కోసం, వాళ్ళ సంక్షేమం కోసం పనిచేసేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి చట్టబద్ధ వేదిక. అయితే ఈ వేదిక ప్రాథమికంగా తాను ఏ ఏ విషయాల పట్లనైతే బాధ్యత వహించాలనో, ఏ అంశాల మీదనైతే న్యాయవాదుల వృ న్యాయవాద వృత్తి రక్షించడం కోసం చేయాల్సినటువంటి చర్యలు చేయాలో, ఏదైతే న్యాయవాదుల సంక్షేమం కోసం పనిచేయాలనో ఆ ప్రాథమిక బాధ్యతలను విస్మరించిందనేది నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నా. రెండు వేల పద్దెనిమిదిలో మన తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్కు ఎన్నికలు జరిగాయి. ఆనాడు బా న్యాయవాదుల సంఖ్య ఇరవై వేల నూట ముప్పై ఆరు మంది. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పైకి జరగనున్న ఎన్నికల్లో ఓటు వేయనున్న రాష్ట్ర వ్యాప్త న్యాయవాదుల సంఖ్య ముప్పై ఐదు వేల మూడు వందల పదహారు మంది. ఈ సంఖ్యను మనం పోల్చి చూసుకున్నప్పుడు మనకు అర్థమయ్యేటువంటి విషయం, పదిహేను వేల మంది ఈ ఏడు సంవత్సరాల కాలంలో న్యాయవాదులు వృత్తిలోకి వచ్చారు. మరి నూట ప మే మేము అంటే గత సంవత్సరం వరకు న్యాయవాదులు ప్రధానమైనటువంటి ఆదాయ వనరు నూతనంగా న్యాయ ప్రవేశిస్తున్నటువంటి న్యాయవాదుల ఎన్రోల్మెంట్ ఫీజు, అది అడిషనల్గా వచ్చేటువంటి ఆదాయము. కానీ నిత్యం రోజువారీగా వచ్చేటువంటి ప్రధాన ఆదాయం వెల్ఫేర్ టికెట్స్. ఇవి లక్షల రూపాయల్లో మనకు వస్తున్నటువంటిది ప్రాథమికమైనటువంటి ప్రధానమైనటువంటి ఆర్థిక విధ సోర్స్ బార్ కౌన్సిల్కు. ఇది ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియనటువంటి స్థితి అలా ఉన్నటువంటిది. ఎక్కడ కూడా న్యాయవాదులకు ఈ అంశం పట్ల బార్ కౌన్సిల్ నుంచి ఎప్పుడు కూడా సభ్యులకు తెలియజేసిన సందర్భం చరిత్రలో లేదు. దాన్ని అడిగినటువంటి వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఆస్పెక్ట్లో చూడడం, లేదు అంటే క్రమశిక్షణ ఉల్లంఘన అనేటువంటి నేపథ్య నేపాన్ని మోపడం తప్ప దాన్ని పారదర్శకంగా అకౌంట్స్ను ముందు అంటే మొత్తం న్యాయవాద సమాజం ముందు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఎన్నడూ లేదు.
దీని మీద ఇప్పుడున్నటువంటి బార్ కౌన్సిల్ సభ్యులలో కూడా ఆ చర్చ జరిగింది, ప్రెస్ మీట్లు అయినాయి. బహిరంగంగా ఒక బార్ కౌన్సిల్ సభ్యుడు నేరుగానే మీడియా సాక్షిగా ఈ అన్ని విషయాలను కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా అంటే ప్రాథమికంగా బార్ కౌన్సిల్ న్యాయవాదుల రక్షణ కోసము, న్యాయవాదుల హక్కుల కోసము, వృత్తి పరిరక్షణ కోసము బాధ్యత వహించాల్సినటువంటి బార్ కౌన్సిల్ వాటిని విస్మరించింది అనేది నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నాను.
తెలంగాణ బార్ కౌన్సిల్ యొక్క బైలాస్ ఎలా ఉన్నాయి, ఉల్లంఘిస్తే మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? అసలు బైలాను వాళ్ళు అమలు పరచలేని ఒక అభియోగం బాగుంది సార్, దాని మీద ఫైట్ చేస్తున్నారు. అసలు ఇంత అక్రమాలు జరుగుతున్నా కూడా ఎన్ని సంవత్సరాలు ఒక్క ఒక్క అతనే సామాజిక వర్గానికి కూడా ఉండట్లేదని తెలుస్తుంది. ఇంకో అన్యాయం ఏంటంటే అందులో ఉండే బార్ అసోసియేషన్ కౌన్సిల్లో ఎలక్షన్ అయిన వాళ్ళు ఎన్నుకునే వాళ్ళు కూడా సామాజిక వర్గం కూడా పాటిస్తలేని ఒక ఆరోపణలు ఉన్నాయి. ఏ విధంగా ఇది చూడొచ్చు సార్?
బార్ కౌన్సిల్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా నేను అభిప్రాయపడుతున్నటువంటి అంశం ఇదొక ప్రజాస్వామికమైనటువంటి ప్రక్రియగా లేదు అనేది నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటున్నానంటే మొత్తం ముప్పై ఐదు వేల నూట ముప్పై ఆరు మంది సంఖ్యలో మూడు వందల సంఖ్యలో ఇరవై రెండు వేల మంది హైకోర్టు, హైదరాబాదు పరిసర ప్రాంత కోర్టుల పరిధిలోనే న్యాయవాదులు ఉంటారు. మిగతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్త న్యాయవాదుల సంఖ్య పన్నెండు వేలు. సో కేంద్రీకృతమై ఉన్నటువంటి సంఖ్య ఎక్కడైతే ఉన్నదో అక్కడి నుంచే మెజార్టీ న్యాయవాదులు బార్ కౌన్సిల్ సభ్యులుగా ఎన్నిక అయ్యేటువంటి ప్రక్రియ ఉంటుంది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల సందర్భంగా ఏదైతే ఎన్నిక ఇప్పుడు ఇరవై ఐదు మంది ప్రతినిధులను ఎన్నుకున్నారో ఇరవై ఐదు మందిలో
ఈ ఎన్నికల ప్రక్రియ ఎలా ఎలా ఉంటుంది సార్ ఒకటి చెప్పండి.
ఈ ఈ ఇరవై ఐదు మందిని ఎన్నికలలో ఇది ప్రిఫరెన్షియల్ ఓట్ సిస్టమ్. ఈ ప్రిఫరెన్షియల్ సిస్టమ్ అంటే ఏంది? నేవుకు అందరికీ అందరు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల్లో ఇది కూడా ఒక అస్పష్టతమైనటువంటి తీరు.
ఎంత కొట్టేస్తాను సార్? ఎంత కొట్టేస్తాను ఎన్ని
ఈ ఎన్నికైతే ఈసారి అయితే జరుగుతున్నటువంటి ఎన్నిక పోటీ చేస్తున్న అభ్యర్థులకు కూడా ఒక స్పష్టత లేదు, ఎన్నికల నిర్వాహకులకు కూడా స్పష్టంగా చెప్పలేనటువంటి స్థితి. ఎందుకు అంత బాధాకరంగా వ్యక్తం చేస్తున్నామంటే ఇరవై ముప్పై తారీఖు నాడు ఎన్నికలు, ఇరవై నాలుగో తారీఖు నాడు పోలింగ్ ఆఫీసర్లకు శిక్షణ శిక్షణ ఇవ్వబోతున్నది బార్ కౌన్సిల్ ఎన్నికలు ఎట్లా నిర్వహించాలనేది. అంటే వారం రోజుల ముందు హడావుడిగా వాళ్ళని పిలిచి వ్యవహారం చేసి చేయడం అనేటువంటి పక్కన. ఈ ఎన్నికల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మహిళలకు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు. ఆ థర్టీ పర్సెంట్లో తెలంగాణకు సంబంధించి ట్వంటీ పర్సెంట్ వచ్చేసేమో ఎన్నిక ద్వారా ఇవ్వండి, టెన్ పర్సెంట్ ఏమో నామినేట్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఆ ఇచ్చినటువంటి దాంట్లో వాళ్లకు స్పష్టంగా లేదు.
అంబిగ్విటీ ఉండడం మూలంగా, అస్పష్టతగా ఉండడం మూలంగా ఎన్నిక వాళ్ళ కోటాను వాళ్ళ వరకు నిర్దేశించేటువంటి తీరు ఎట్లా అనేది కూడా ఎవరు కూడా స్పష్టంగా చెప్పలేనటువంటి స్థితి. అయితే అప్రజాస్వామిక పద్ధతి అనేది ఎందుకంటున్నామంటే కేంద్రీకృతమై ఉన్నటువంటి ఇరవై మూడు వేల ఓట్లు ఒకే దగ్గర ఉండడం మూలంగా ఈ ఎన్నిక ప్రక్రియ కూడా అంటే సిస్టమ్ కూడా ఏంటంటే పోలైన మొత్తం ఓట్లను ఎన్నిక కావాల్సిన అభ్యర్థులకు డివైడ్ చేస్తారు. పోలింగ్ అయిపోయినాక ముప్పై ఐదు వేల ఓట్లలో ముప్పై వేలు పోలైనాయి అనుకో, ముప్పై వేలు పోలైనప్పుడు డివైడెడ్ బై ఇరవై ఐదు మంది, ఈసారి అంటే ఇరవై మూడుకి ఎన్నిక అవుతుంది, ఇరవై ఐదు మందికి డివైడ్ చేస్తారు. ఏ ప్రపోర్షన్ పన్నెండు వందలు పదమూడు వందలు వస్తుంది, అది కట్ ఆఫ్ ఓట్ అన్నట్టు. అన్ని ఓట్లు వచ్చినప్పుడు ఏ టైంలో వచ్చినా, ఫస్ట్ టైం వచ్చినా, second time second preferential vote time వచ్చినా, ఏ టైంలో అయితే అన్ని కట్ ఆఫ్ ఓట్లు వస్తాయో ఆ అభ్యర్థి గెలిచినట్టు. ఇది ఎప్పుడు కూడా ఏం జరుగుతుంది, ఇరవై నాలుగు వేల ఇరవై వేల చిల్లర ఓట్లు అక్కడే ఉన్న తర్వాత అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించే వాళ్ళకే ఓట్లు వస్తాయి తప్ప ఇక్కడ నుంచి రావడం అనేది సాధ్యం కాదు. ఇప్పుడు ఉదాహరణకు వరంగల్ జిల్లా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఓట్లు ఓట్లు రెండు వేల ఐదు వందల ఓట్లు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వ్యాలిడ్ ఓటర్స్ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో రెండు వేల ఐదు వందల ఓట్లు. అంటే వీళ్ళందరూ నిర్ణయించుకొని ఏకపక్షంగా వేస్తే తప్ప ఇద్దరు అభ్యర్థులు ఎన్నిక గారు. కానీ ఏదైతే ఎన్నికల ప్రక్రియ ఉన్నటువంటి తీరు వల్ల ఇక్కడ నుంచి కూడా హైదరాబాద్ వాళ్ళకి వేస్తారు, సామాజిక వర్గాలకు వేసుకోండి, లేకపోతే పా సీనియర్ సీనియర్ అనో లేకపోతే ప్రభావితమైనటువంటి రీతిలోనో ఉన్నటువంటి వర్గాల నుంచి జరుగుతున్నటువంటి ఒత్తిడి ఫలితంగా చేసేటువంటి తీరు కూడా ఉంటుంది. ఈ ఎన్నికల్లో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో మొట్టమొదటిసారి బీసీలు ప్రాతినిధ్యం వహించడం బార్ కౌన్సిల్కు. బార్ కౌన్సిల్ హిస్టరీలో బీసీలు ఎప్పుడు కూడా గెలవలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్ననాడు కూడా తెలంగాణ ప్రాంతం నుంచి సునీల్ గౌడ్ అనేటైనే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో గెలిచాడు. అది మొట్టమొదటి ఎన్నిక ఒక బీసీ ప్రాతినిధ్యం వహించడం. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఒకసారి ఆయన గెలిచాడు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఏడుగురు ఉన్నారు బీసీలు, ఇద్దరు మైనార్టీలు, ఒక ఎస్సీ. మేము గర్వంగా ఫీల్ అవుతాం, వరంగల్ న్యాయవాదులుగా అయితే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఎన్నికైనటువంటి ఏడుగురు బీసీలలో ముగ్గురు నేరుగా వరంగల్ నుంచే ఎన్నికైనటువంటి వాళ్ళు, ఒక ఎస్సీ, ఇద్దరు బీసీలు వరంగల్ నుంచే ఎన్నికై ఉన్నటువంటి, ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు.
ఎవరు సార్?
డాక్టర్ సిరికొండ సంజీవరావు, బైరపాక జయాకర్, దుస్సా జనార్దన్ గత సంవత్ గత ఎన్నికలప్పుడు ఇక్కడ నుంచి విజయం సాధించినటువంటి వాళ్ళు. ఇవాళ జరుగుతున్నటువంటి దాంట్లో కూడా ఒకే వ్యక్తి బార్ కౌన్సిల్ చైర్మన్గా ఒకే సామాజిక వర్గం ప్రాతినిధ్యం వహించినటువంటిది బహిరంగ రహస్యం. ఇది అంత మనం వేరుగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు, అది జగమెరిగిన సత్యం కాబట్టి. ఎందుకు జరుగుతుంది అనేటువంటిది కూడా మనం పరిశీలించుకున్నప్పుడు ఆయన నా నాకు అవగాహన ఉండే పద్దెనిమిది సంవత్సరాలు ఆయన ఆయనే చైర్మన్.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు సార్? పద్దెనిమిది సంవత్సరాలు
అట్లా అట్లా కొనసాగుతున్నటువంటి స్థితి నుంచి ఈ ఈ ఆధిపత్య వ్యవహారాలన్నీ కూడా అమలవుతున్నటువంటి దానికి ప్రత్యామ్నాయంగానే ఇవాళ ఒక చైతన్యం కూడా వచ్చింది. అయితే ఒకవైపు ఒక చైతన్యం పెరుగుతున్నప్పుడు దాన్ని నియంత్రించేటువంటి చర్యలు కూడా ఆధిపత్య శక్తులు చేస్తున్నది అనే దానికి ఒక అభి ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. రెండు వేల ఇరవై ఆరు బార్ కౌన్సిల్ ఎన్నికలకు ముందు అభ్యర్థి ఎన్ని రకాల ఎన్ని ఎన్ని ఓట్లైనా వేయచ్చు. ఒకటే వేసి కామ్గా ఊకోవచ్చు, లేదంటే ఇరవై ఐదు మందికి ఓటేయచ్చు, లేదంటే నీకు నచ్చి ఎన్ని వేస్తే అన్ని వేయచ్చు. కానీ మొట్టమొదటిసారి ఈసారి ఎన్నికల్లో విధిగా ఐదు ఓట్లు వేయాలి, ఐదు ఓట్లు వేస్తేనే ఆ ఓటు చెల్లుబాటు అనేటువంటి ఒక నిబంధన పెట్టారు. నేనేమనుకుంటున్నా అంటే అది ఆధిపత్య సామాజిక వర్గాలు సింగిల్ ఓట్ సిస్టమ్ కనుక లాస్ట్ టైం లాగా ఉంటే ఈసారి వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఎందుకే అంటే బీసీ సామాజిక వర్గాల్లో పెరిగినటువంటి చైతన్యం ఏదైతే ఉందో, మన సామాజిక వర్గాలకు మనం ఓటేసుకుందాం, మన సామాజిక వర్గాలతో మనం మమేకమై ప్రయాణం చేద్దాం అనేటువంటి చైతన్యం న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి న్యాయవాదులకు కూడా పెరిగిన తర్వాత ప్రిఫరెన్షియల్ ఓట్ సిస్టమ్ కాబట్టి రెండో ఓటు, మూడో ఓటు, నాలుగో ఓటు కనుక లేకపోతే ఆధిపత్య సామాజిక వర్గాలు గెలిచే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమయ్యి ఈ ఎన్నికల సందర్భంగా విధిగా ప్రతి ఓటరు ఐదు ఓట్లు వేయాలనేటువంటి ఒక నిబంధన పెట్టారు.
Bar council of Telangana elections రెండున్నర సంవత్సరాల క్రితం నిర్వహించాలి. ఏడు సంవత్సరాలైనా నిర్వహించలేదు. ఎట్టకేలకు సుప్రీంకోర్టు అది మొట్టకాయలు వేయడం వల్ల ఏడు సంవత్సరాల తర్వాత ఎల- ఎలక్షన్ వేస్తున్నారు. అసలు వాళ్ళంతా సుప్రీంకోర్టు కలిగించేందుకు ఎందుకు జరిగింది సార్, ఒక విషయం చెప్పండి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ బార్ కౌన్సిల్ సపరేట్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండున్నర సంవత్సరాల కాలపరిమితి కోసం మాత్రమే బార్ కౌన్సిల్ ఎన్నికలు నిర్వహించడం అనేది జరిగింది. అంటే దాని అర్థము రెండున్నర సంవత్సరాల అనంతరం మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటిది. కోవిడ్ అనే కారణం, సిఓపి అనే కారణం, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ జరుగుతున్నాయి అనే కారణం, రకరకాల సాకులు చెప్పేసి ఏడు సంవత్సరాల కాలాన్ని కొనసాగించి ఉండడం అనేది ఒక అప్రజాస్వామికమైనటువంటి విధానం. దీని మీద తెలంగాణ న్యాయవాద సమాజం నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి జరిగినటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తమను తాము ఉండడం కోసం మాత్రమే నిలబడ్డారు తప్ప వాలంటీర్గా ముందుకొచ్చేసి ప్రక్రియ ప్రకారంగా చట్టబద్ధంగా ఎన్నికలు నిర్వహించలేదు. అనివార్యమైనటువంటి స్థితిలో సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టు ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి సుప్రీంకోర్టు ఆదేశిస్తే తప్ప ఇప్పుడు ఎన్నికలు నిర్వహించలేనటువంటిది. అంటే ఈ విధానం అనేది తప్పుడు పద్ధతి. ఎందుకంటే నేను ఆనాడు వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, Telangana federation of bar association working ప్రెసిడెంట్గా హైకోర్టులో మేము బార్ కౌన్సిల్ యొక్క అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా కేసులు వేసి ఉన్నటువంటి దాంట్లో నేను కూడా పిటిషనర్ను.
హైకోర్టులో జరిగినటువంటి వాదనల ఎంత తీరు అంటే, వాళ్ళు మాత్రము ఏడు సంవత్సరాలుగా అప్రజాస్వామికంగా ఒక చట్టబద్ధమైనటువంటి వేదికలో కొనసాగచ్చు. కానీ వాళ్ళతోని మేము యుద్ధం చేస్తున్నటువంటి సమయంలో న్యాయస్థాన వేదికగా ఒక న్యాయ న్యాయవాద న్యాయవాదులుగా న్యాయస్థానాన్ని, అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి పోరాటం చేస్తున్న ఫెడరేషన్ మీద కక్ష కట్టి మార్చి ముప్పై ఒకటి కల్లా మీరు ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి రీతిలో అడాక్ అడాక్ బాడీలు నియమిస్తామని చెప్పేసి జారీ చేసి అడాక్ కమిటీలను నియమిస్తామని చెప్పేసి హెచ్చరించినటువంటి తీరు. అంటే న్యాయ న్యాయవాదుల కోసం పనిచేసే చేయాల్సినటువంటి సంస్థే న్యాయవాద సమూహ ప్రతినిధుల మీద క్రమశిక్షణా చర్యలను గైకొనడానికి మాత్రం పూనుకున్నటువంటి తీరు గత బార్ కౌన్సిల్కు ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు చేసినటువంటి విధానం. ఈ తీరుకు నిరసనగానే ఇవాళ ఒక పెద్ద ఎత్తున న్యాయవాదులు ముందుకొచ్చేసి ఎన్నికల్లో భాగస్వాములవుతున్నటువంటి తీరు, అలాగే అప్రజాస్వామికంగా కొనసాగినటువంటి వాళ్లకు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి తీరు, దాంట్లో సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహించుతున్నటువంటి వాళ్ళ పట్ల కూడా అక్కడక్కడ కొంత నిరసన వ్యక్తం చేస్తున్నటువంటిది స్పష్టంగా కనపడుతున్నటువంటి తీరు ఎన్నికల్లో ఉంది. ఇదంతా కూడా అంటే న్యాయవాదులలో ఒక ప్రజాస్వామికమైనటువంటి ఆకాంక్షను, ప్రజాస్వామిక దృక్పథాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటి వేదికగా ఉండాల్సినటువంటి బార్ కౌన్సిల్ ఒక అప్రజాస్వామికమైనటువంటి తీరుకు, ఒక నియంతృత్వ నిరంకుశ విధానానికి ప్రాతినిధ్యం వహించే రీతిలో ఉండడం అనేది సరి అయింది కాదు అనేటువంటి రీతిలో స్పందన ఉన్నదన్న దానికి నిదర్శనం అనేక మంది యువకులు ఇవాళ పోటీ బరిలోకి వచ్చినటువంటిది. అయితే రెండు ఇరవై ఇరవై మూడు స్థానాలకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో రెండు వందల మూడు మంది పోటీ చేస్తున్నటువంటి స్థితి. ఎందుకు వచ్చింది ఇది? ఎందుకు సంవత్సర కాలం కూడా కానటువంటి న్యాయవాది కూడా ఎన్నికల బరిలోకి రావాల్సి వస్తుంది? దాన్ని ఎగతాళిగా మాట్లాడుతున్నటువంటి తీరు ఉండొచ్చు. అయితే నిజంగా అవగాహన ఉండకపోవచ్చు, నేను నేను కాదనను, ఎందుకంటే కనీసం మినిమం విధానం దీంట్లో ఇంకొక తీరు ఉంటుంది మీకు. ఏంటిదే అంటే ఒక బార్ అసోసియేషన్కు, ఒక జిల్లాలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్కు అధ్యక్షుడు కావాలి అంటే ఇరవై సంవత్సరాల ఎన్రోల్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి న్యాయవాది మాత్రమే పోటీ చేయాలి. సెక్రటరీగా చేయాలంటే పన్నెండు సంవత్సరాలు అయి ఉండాలి, వైస్ ప్రెసిడెంట్గా చేయాలంటే పదిహేను సంవత్సరాలు సీనియర్ అయి ఉండాలి. కానీ ఇది ఓన్లీ ఓన్లీ సంక్షేమ విషయాలు, రోజువారీ కార్యకలాపాల నిర్వహణ కోసం ఉన్నటువంటి అసోసియేషన్. దీనికి పోటీ చేయాలంటే మాత్రం నియమ నిబంధనలు, సీనియారిటీ అవసరం. కానీ మొత్తం వృత్తికి సంబంధించినటువంటి పరిరక్షణ, వృత్తి నియమ నిబంధనలను పొందపరిచేటువంటి చట్టబద్ధ వేదిక అయినటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలకు పోటీ చేయడానికి ఏ నిబంధన లేదు. ఇవాళ ఎన్రోల్ అయ్యి రేపు పోటీ చేయొచ్చు.
ఇది అంటే నియంత్రించేటువంటి వాళ్లకు, నిర్ణయాధికారం చేసుకునేటువంటి వాళ్ళకేమో ఏ నియమ నిబంధనలు లేవు, వాళ్ళ ఆధీనంలో మాత్రం అందరూ నియ నియమ నిబంధనలతో పాటించాలి. ఇది ఒక పద్ధతి కాదు ముందు అసలు. అయితే నేను వ్యక్తిగతంగా ప్రజ సజెస్ట్ చేస్తున్నటువంటి అంశము, ప్రజాస్వామిక దృక్పథంతోనే ప్రజాస్వామిక విధానంగా ఎన్నికలు ఉండాలి అనుకుంటే అన్ని ప్రాంతాలకు ప్రాతినిధ్యం ఉండేటువంటి రీతిలో ఈ ఎన్నిక జరగాలనేది మాత్రం నేను డిమాండ్ చేస్తున్నా. కేంద్రీకృతమయ్యి ఒకే దగ్గర నుంచి నగర కేంద్రంగానే హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ మాత్రమే ఎన్నికయ్యేటువంటి విధానం సరి అయింది కాదు. మీరు ఏదైతే కటాఫ్ అంటున్నారో ముప్పై ఐదు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఉన్నారు. ఇరవై ఐదు స్థానాలకు డివైడ్ చేయండి. డివైడ్ చేస్తే ఏ పదిహేను వందల మంది వస్తారు. పదిహేను వందల మంది న్యాయవాదులను ప్రాతినిధ్యం వహించేటువంటి బార్ అసోసియేషన్లను ఒక విభాగంగా చెప్పండి, ఒక వేదికగా. అట్లా ఇరవై ఐదు కాన్స్టిట్యూషన్లను తయారు సెంటర్స్ కాన్స్టిట్యున్సీస్ని తయారు చేయండి. ఆ కాన్స్టిట్యున్సీలలో ఉన్న పదిహేను వందల మంది వాళ్ళని ఎన్నుకుంటారు. తద్వారా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా అభ్యర్థులు అంటే రిప్రజెంటేటివ్ అనేది ఉంటుంది. That is the method which I suggest. ఎందుకంటే దాని ద్వారా మాత్రమే అన్ని ప్రాంతాల న్యాయవాదులకు ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం ఉంటుంది అనేది నేను ప్రతిపాదిస్తూ ఆ రకమైనటువంటి విధానాలను పొందపరచాలి. న్యాయవాదుల సంక్షేమం కోసం ఆలోచన చేయాలి. న్యాయవాదులు చనిపోతే డబ్బులు ఇస్తాం అనేది కాకుండా న్యాయవాదులు బ్రతికుండగానే ఏ ఆ వృత్తిలో నిలదొక్కుకోవడానికి ఏం చేయాలి, ఆ సంక్షేమ ఫలాలు అనేది ఆ దిశగా ఉండాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక్క నూతనంగా అడ్వకేట్ కూడా మీరు హెల్త్ కార్డ్స్ జారీ చేయలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి. ఇది చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. అలాగే ఇచ్చినటువంటి హెల్త్ కార్డ్స్ కూడా కుటుంబం అంటే తల్లిదండ్రులు పిల్లలు కలిపి ఉంటారు తప్ప తల్లిదండ్రులకు లేకుండా పిల్లలకు మాత్రమే ఇస్తాం అనేటువంటి రీతి హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా కరెక్ట్ కాదు. అది కూడా సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏది పేమెంట్ అడ్వకేట్ చేయాలన్నా కూడా లక్ వందల వేల రూపాయలలో వసూలు చేసేటువంటి విధానాన్ని కూడా తొలగించాలని చెప్పేసి వెసులుబాటుగా ఇచ్చేసి అందరికీ అందుబాటులో ఉండేటువంటి రీతిలో ఉండాలి అని చెప్పేసి ఆ రీతిలో చర్యలు తీసుకోవడం కోసం బార్ కౌన్సిల్ ఒక వేదికగా ఉండాలి. న్యాయవాదుల రక్షణ కోసం, న్యాయవాదుల సంక్షేమం కోసం, న్యాయవాద వృత్తి పరిరక్షణ కోసం బార్ కౌన్సిల్ ఒక వేదికగా దోహదపడాలి. ఇది సంఘటితంగా అందరికీ ఉపయోగపడే వేదికగా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
బా Bar Council of Telangana elections costly ఎలక్షన్స్గా మారాయి. ఈ మామూలుగా ప్రజాస్వామ్యంగా జరిగే ఎలక్షన్స్ అంటే ఇది ఎట్లా ఖర్చు పెడతారో అంతకంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఇంకో విషయం ఏంటంటే బార్ కౌన్సిల్ ఎన్నికైన సభ్యులకు కూడా ఆ చైర్మన్ ఎన్నిక జరిగినప్పుడు ఆ సభ్యులకు కూడా ఇంత ఇంత ముట్ట చెప్తేనే చైర్మన్కు ఎన్నుకుంటారని ఒక అభియోగం ఉంది. ఇది కరెక్టేనా కదా సార్? ఒకసారి చెప్పండి.
బార్ కౌన్సిల్ ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో నేను ఒక సూటి సూటి విషయాన్ని చెప్పదలుచుకున్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే వికేంద్రీకరణ ద్వారా మాత్రమే అందరూ పాలనలో భాగస్వాములు కావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాడో దాన్ని అమలు చేసినప్పుడు మాత్రమే ఆర్థిక భారం తగ్గి అందరూ కూడా పోటీ చేయడానికి వెసులుబాటు ఉంటుంది. కేంద్రీకరణ మూలంగా రాష్ట్ర వ్యాప్త న్యాయవాదులకు ప్రతి అభ్యర్థి రాష్ట్రమంతా తిరగాలంటే నూట పద్నాలుగు బార్ అసోసియేషన్లను సందర్శించాలంటే ఎంత వ్యయ ప్రయాసాలు కూర్చి ఆ ఆర్థిక అంటే ఆర్థిక మూలాలు ఉంటే తప్ప ఎన్నికల్లో పోటీ చేయకూడదు అనేటువంటి తీరుకు బార్ కౌన్సిల్ ఎన్నిక ఒక నిదర్శనం. అందుకని ఆర్థిక భారాన్ని తగ్గి అట్లాగే ఎంత అంటే లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు నామినేషన్ ఫీజు, అంటే దేశ అత్యున్నతమైనటువంటి పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులకు కూడా లేదంత ఫీజు. బార్ కౌన్సిల్కు, తెలంగాణ బార్ కౌన్సిల్కు పోటీ చేయాలంటే ఇలా రాష్ట్ర దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర బార్ కౌన్సిల్ అభ్యర్థిగా పోటీ చేయాలన్నా కూడా లక్ష ఇరవై ఐదు వేలు నామినేషన్ ఫీజు అనేది చాలా భారం. అలాగే అభియోగం అభియోగం ఉన్నది వాస్తవం, ఏది ఎన్నికలలో డబ్బు ప్రవాహం ఉన్నది అనేది వాస్తవం, అనేకమైనటువంటి క్యాంపులు నిర్వహిస్తున్నటువంటి తీరు ఉంది.
క్యాంపులు క్యాంపులు నిర్వహిస్తారు.
ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటిది సమాజంలో న్యాయవాదులు కూడా భాగమే, సమాజంలో ఉన్నటువంటి అవలక్షణాల ప్రభావం వీటి మీద కూడా ఉన్నది. చైర్మన్ ఎన్నికలలో జరుగుతున్నటువంటి ప్రలో ప్రలోభాలు, ప్రలో ప్రేరేపితమైనటువంటి తాయితాలు ఇవన్నీ కూడా అందజేయడం వ్యవహారం అనేది వాస్తవం.
నిజంగా సార్,
ఇది అందరికీ న్యాయవాదులకు అందరికీ తెలిసినటువంటి విషయమే.
మీరు గెలిచిన న్యాయవాదులకు పైసలు ఇస్తారా?
ఇట్లా ఉన్నటువంటి ఈ పైసలు ఇస్తారా, ఇంకేమి ఇస్తారా, ఏ రూపంలో ఇస్తారో అది ఇచ్చిన ఆయనకు తీసుకున్న ఆయనకు తెలిసేటువంటి విషయం. కానీ బహిరంగంగా అందరూ కూడా ఇది ఉన్నది అనేది, జరుగుతున్నది అనేది ఒక వాస్తవం అనేది అందరూ అంగీకరించేటువంటి విషయం. దాన్ని తిరస్కరించే అది ఒక తప్పుడు పద్ధతులు. ఇవన్నీ కూడా ఈ పద్ధతులన్నీ కూడా సవరించుకోవాలంటే ఖచ్చితంగా వికేంద్రీకరణే జరగాలి.
Bylaw
బైలాను కూడా సీరియస్గా పొందపాటు చేసుకొని ఆ బైలాను బహి బహిరంగపరచండి.
bar association welfare fund, bar council welfare fund ఉంటుంది కదా, ఆ వెల్ఫేర్ ఫండ్ విధిస్తుంది. అది మనకు బైలా విరుద్ధంగా విధిస్తుందనే ఒక అభియోగం ఉంది సార్. ఇది ఏడు వందల యాభై నుంచి గ్యాప్ సర్టిఫికేట్ అని, మీకు స్టాంప్ సర్టిఫికేట్ అని, అట్లా వాళ్ళ ఇష్టానుసారంగా టికె మళ్ళీ రేట్లు పెంచినని ఒక అభియోగం ఏర్పడుతుంది. ఇది కరెక్టేనా సార్?
జనరల్గా వెల్ఫేర్లో జాయిన్ కావాలంటే న్యాయవాదికి సగటున ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి న్యాయవాదిని మాత్రమే వెల్ఫేర్లో తీసుకుంటారు. అలా కాకుండా కొంత రిలాక్సేషన్ ఇచ్చేసి అందరికీ కూడా వెల్ఫేర్లో అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి వచ్చిన తర్వాత ఆనాడు జాయిన్ అయ్యే నాడు ముప్పై ఐదు ఏళ్ళ వయసు ఉండి కూడా జాయిన్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చారు జాయిన్ కావడానికి. అయితే ఏజ్ని బట్టి డిఫరెన్సియేషన్గా డబ్బులు వసూలు చేసేటువంటి తీరు అనేది బాగాలేదు. అందరికీ ఒకటే స్లాబ్ పెట్టేసి తీసుకోవడం అనేది బాగుంటుంది అనేది ఒక ప్రతిపాదన. ఎందుకంటే చట్టవిరుద్ధంగా మనము ఏజ్ని బట్టేసి గ్యాబులతోని డబ్బులు ఇది ఆదాయ వనరును పెంచుకునేటువంటి ప్రక్రియగా చూస్తున్నారు తప్ప సంక్షేమం కాదు.
బైలా.
అది చట్టవిరుద్ధమైంది. తర్వాత ఏంటంటే మన బైలాస్లో కూడా లేదు అట్లా నిర్ణయంగా వ్యక్తులుగా మనం తీసుకొని సమూహానికి కమిటీగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటి తీరైతే కరెక్ట్ కాదు అనేది నేను అభిప్రాయపడుతూ అందరికీ కూడా ఒకటే రీతిలో ఇవ్వాలి. అలాగే స్టాంప్స్ ద్వారా మన వెల్ఫేర్ టికెట్స్ ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఏదైతే నూట పది రూపాయలను రెండు వందల యాభై రూపాయలు చేశారో ఆ స్థాయిలోనే అన్ని సంక్షేమ ఫలాలు కూడా న్యాయవాదులకు అదే స్థాయిలో పెంచండి. అది వెల్ఫేర్ అంటే మీకు యాక్సిడెంటల్ క్లెయిమ్ కావచ్చు, డెత్ క్లెయిమ్ కావచ్చు, వెల్ఫేర్ అంటే ఈ ఆఫీస్ రిక్రూట్మెంట్కు యంగ్ అడ్వకేట్స్కి ఇచ్చేటువంటివి కావచ్చు, ఇవన్నీ కూడా అదే స్థాయిలో కూడా పెంచాలి. తర్వాత సీనియర్ అడ్వకేట్స్గా ఎవరైతే రిటైర్డ్ అయినప్పుడు ఇచ్చేటువంటి రీతిలో ఉన్నదో దాన్ని మరొకసారి పునఃపరిశీలించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వన్స్ ఒకసారి ఒక అడ్వకేట్ రిటైర్డ్ అయిందంటే తనకు ఆ డెత్ క్లెయిమ్లోకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, రిటైర్డ్ ప్రకటించుకొని నాన్ ప్రాక్టీసింగ్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్ అయినప్పుడు చేసుకుంటే నష్టమేం లేదు అది. ఎందుకంటే ప్రతి చనిపోయిన తర్వాతనే ఇస్తాం తప్ప బ్రతికున్నప్పుడు. ప్రధానంగా ఉన్న మా సూచన బార్ కౌన్సిల్కి ఏంటంటే న్యాయవాదులు వృత్తిలో నిలబడడం కోసం సహకరించండి, న్యాయవాదులు వృత్తిలో కొనసాగడం కోసం మీ ఆర్థిక దో ఆర్థిక సహకారం అందించండి, అంతే తప్ప చనిపోయినప్పుడే డబ్బులు ఇస్తాం అనేటువంటి రీతిలో కాకుండా ఇది ఆ వెల్ఫేర్ అనేది నిలబడడం కోసం, వృత్తిలో రాణించడం కోసం వాళ్లకు దోహదపడేటువంటి వేదికగా బార్ కౌన్సిల్ ఉండాలి అనేది, ఉండడం కోసం ఎన్నికయ్యేటువంటి అభ్యర్థులు ఆ రీతి బాధ్యత వహించాలని కోరుకుంటాను.